సముద్ర మట్టానికి 1200 అడుగుల ఎత్తులో ఉన్నాం ఇప్పుడు మనం. చాలా చలి పుడుతోంది ఇక్కడ. ఇక్కడ మనం కొన్ని బర్డ్స్ని క్యాప్చర్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. లక్కీగా మనకేంటంటే అడవి కోళ్ళు కనపడినాయి ఈరోజు. ఒక 20 కోళ్ళు ఉన్నాయి చూడండి. పెట్టలు పుంజులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. పెద్ద ఫ్యామిలీ ఉంది ఇక్కడ. ఇవి ఈ వాతావరణంలో హ్యాపీగా ఉన్నాయి ఇవి. ఇక్కడ వీటికి బాగా ఆహారం దొరుకుతుంది అనుకుంటాను. దట్టమైన అడవి కదా, చెట్లు బాగా ఎక్కువగా ఉండడం వలన వీటికి ఆహారం బాగా దొరుకుతుంది అనుకుంటాను. ఇవి గడ్డి, గింజలు, పురుగులు ఇట్లాంటివి బాగా ఇష్టంగా తింటాయి ఇవి. చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఎన్ని కోళ్ళు ఇక్కడ ఉన్నాయంటే ఎక్కడో ఖచ్చితంగా గుడ్లు పెట్టుంటాయి ఇవి. కొద్ది ఓపికగా వెతికితే గుడ్లు మాత్రం దొరుకుతాయి. ఇప్పుడు ఆహారం బాగా దొరకడం వల్ల ఇవి చాలా హుషారుగా కనపడుతున్నాయి మనకి ఇప్పుడు. చూడండి, చక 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 పరిగెత్తుంది చెట్లలో. చూడు ఎన్ని పుంజులు ఉన్నాయి చూడండి ఇక్కడ. సుమారు 1 కేజీ ఉంటాయి అనుకుంటా ఈ పుంజులు. చూడు కోడి పందాలు స్టార్ట్ అయినాయి చూడండి. ఈ సీజన్ అంటే వాటికి యాక్టివ్గా ఉంటాయి కాబట్టి ఫైట్ చేసుకుంటాయి అనుకుంటా. చాలా స్పీడ్గా అటాక్ చేస్తున్నాయి చూడు, ఎంత యాక్టివ్గా ఉన్నాయి ఇవి. అబ్బా, ఓ my God, అడవుల్లో ఉండేటివి కదా, అంత షార్ప్గా ఉంటాయి ఇవి. చూడండి ఏవి ఎగురుతున్నాయి బాబా. చాలా పుంజులు ఉన్నాయి ఇక్కడ. పెద్ద ఫ్యామిలీగా ఉంది ఇవి. ఓ 20-30 పుంజులన్నా ఉన్నాయి. చాలా అట్రాక్షన్గా ఉన్నాయి చూడు. తోక చూడు, అన్ని యంగ్స్టర్స్గా ఉన్నాయి చూడు, ఎంత బాగున్నాయి చూడండి. చూడు ఎన్ని పుంజులు అబ్బా.
ఈ కోళ్ళు ఫ్యామిలీ డీప్ ఫారెస్ట్లో ఉండడం వలన ఇవి బతికి బట్టగట్టున్నాయి. ఇవి వేటగాళ్ళు ఎవరు ఇక్కడికి రారు కాబట్టి వీటి సంతతి ఎక్కువగా ఉంది. లేదో ఈ పాటికే వీటికి పులుసు పెట్టేసేవాళ్ళు. ఇంత లోపల రావడానికి ఎవరు సాహసించరు, అందుకే ఇవి సేఫ్గా ఉన్నాయి ఇక్కడ. సాయంత్రం అవుతుంది, మనం తొందరగా ఇక్కడి నుంచి బయలుదేరేయాల, లేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇక్కడ. ఇప్పటికే దోమలు చుట్టుముట్టేస్తున్నాయి,
దోమలు కుట్టేస్తున్నాయి మొత్తం, వాటి దద్దులు ఎగిరిపోతున్నాయి అట్లే. ఇక్కడ చూడండి ఏనుగులు పెంటేసినాయి ఇదంతా చూసారా, కనపడుతుందా? చూడండి ఇక్కడ చూసారా, ఏనుగులు పెంట ఇది. దోమలు మరీ భయంకరంగా చంపేస్తున్నాయి. 10 నిమిషాలు ఉంటే చాలు మలేరియా, డెంగ్యూ అన్ని జ్వరాలు మనకే ఉంటాయి. అమ్మా సాయంత్రం అవుతుంది, ఇంకెక్కువసేపు ఉండడం ఇక్కడ మంచిది కాదు, అందుకే వెళ్ళిపోతున్నాం మా తమ్ముడు నేను. మొత్తం దోమలు బొక్కలు బొక్కలు పెట్టేసినాయి ఒళ్ళంతా. చూసారా ఎట్టుందో పరిస్థితి. మావాడు జంతువులు ముద్రలు ఎతుకుతూ ఉన్నాడు, జంతువులు ఎక్కడెక్కడ తిరిగినాయని చూస్తూ ఉన్నాడు. ఇవి ఖచ్చితంగా ఏనుగు అడుగులు. అడవి పందులు కూడా తిరుగుతున్నాయి ఇక్కడ ఎక్కువ. చాలా దట్టమైన అరణ్యం ఇది, అంత ఆషామాషి. వచ్చాయి వద్దు వచ్చాయి, దోమలు చంపేస్తాయి. ఇంకా ఆవిడ దగ్గర మనం బతికి బట్టకట్టలేం. గస వస్తుంది.
ఇక్కడికి సరైన ప్రొటెక్షన్తో రాలేదు మేము ఇక్కడ.
ఇక్కడ వాతావరణం అస్సలు అనుకూలంగా లేదు ఇప్పుడు మనకి, అందుకే తొందరగా వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. ఎంత పెద్ద చెట్టు చూడండి, నిటారుగా ఏముందో చూడండి. చెట్టు చాలా బలంగా ఉంది, ఇది చాలా హైట్ ఉంది. వావ్, ఈ చెట్ల మధ్యలో సూర్యుడు చూడు ఎంత అందంగా కనిపిస్తున్నాడు.